పడిపోయిన దావీదు గుడారమును తిరిగి కట్టిన దేవుడే ఈ దినము నీ జీవితాన్ని కట్టగలిగినవాడు. మనుషులు పడగొట్టడానికి ప్రయత్నం చేస్తే దేవుడు వారిని నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. మనుషుల కపటోపాయాలు ఎప్పుడు కూడా ఒక మనిషిని పడగొట్టాలి, ఒక మనిషిని చెడగొట్టాలి. ఈ లోక మనుషుల రీతి ఎప్పుడూ అలాగే ఉంటుంది. కానీ దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఉద్దేశము నీ పట్ల, నా పట్ల పడిపోయిన మనల్ని తిరిగి కట్టుటయే. ఆయన తిరిగి కట్టగలిగిన వాడు. ఆయన అయిపోయింది అనుకున్న దానిలో నుండి ఆరంభమును తీసుకుని రాగలిగిన వాడు. మూడు బారిపోయిన దానిని చిగురింప చేయగలిగిన వాడు. ఆయన నిలవబెడితే పడగొట్టువాడు లేడు. ఆయన పడగొడితే నిలబెట్టేవాడు లేడు. మనుషులు మనల్ని పడగొట్టాలన్నా, మనుషులు మన గురించి అనేక రకములుగా మాట్లాడుకున్నా, దేవుని పిల్లలుగా, దేవుడు నిలవబెట్టిన మనుషులుగా మనకు ఎటువంటి ప్రమాదమే లేదు. కానీ దేవుడు నిలబెట్టిన వ్యక్తిని పడగొట్టడానికి ఏ వ్యక్తి ప్రయత్నం చేసినా ఆ వ్యక్తి జీవితము నాశనమైపోతుంది. ఆ వ్యక్తి జీవితము శాపమునకు గురవుతుందని సంగతి మర్చిపోకూడదు. దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు. దేవుడు నిన్ను నిలబెడితే నిన్ను పడగొట్టేవాడు లేడు. ప్రకటన గ్రంథంలో 3వ అధ్యాయం 8వ వచనంలో చూస్తే, ఆయన నీ ఎదుట తలుపు తీసి ఉన్నాడు. ఆయన తీసిన తలుపు ఎవడు కూడా వేయ నేరడు. నా దేవుడు తలుపు తీస్తే దాన్ని వేసేవాడు లేడు. నా దేవుడు నిలవబెడితే పడగొట్టేవాడు లేడు. నా దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. ఈ లోకంలో ఎవడైతే పనికి మాలిన వాడు, ఎవడైతే చెడిపోయిన వాడు, ఎవడైతే తృణీకరించబడిన వాడు ఉన్నాడో వానినే నా దేవుడు పైకి లేవనెత్తుతాడు. హల్లెలూయా.